ఆ శోధనను నేను జయించలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నాకు శక్తి సరిపోవట్లేదని చెప్పి నువ్వు బాధపడుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, అయితే ఈ దినమున దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. యెహోషువ గ్రంథము 23వ అధ్యాయము 10వ వచనంలో చూసుకుంటే, మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధం చేయవాడు గనుక మీలో ఒకడు 1000 మందిని తరుమును. హల్లెలూయా. దేవుడు మన కొరకు యుద్ధం చేస్తాడు కాబట్టి, దేవుడు మీ కొరకు యుద్ధం చేస్తాడు కాబట్టి, హల్లెలూయా. ఏంటంటే ఇక్కడ మరి ఒక్కడు 1000 మందిని తరిమే సామర్థ్యాన్ని పొందుకుంటాడంట. హల్లెలూయా. అంటే మరి దేవుడు నీ పక్షాన యుద్ధం చేస్తాడు కాబట్టి, హల్లెలూయా, మరి ఎంత గొప్ప శోధన అయినా కానీ నువ్వు జయించే సామర్థ్యాన్ని మరి దేవుడు నీకు ఇస్తున్నాడు. హల్లెలూయా. ఆ సామర్థ్యాన్ని నువ్వు పొందుకుంటున్నావు.